తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే jc prabhakar reddy వైఎస్ఆర్సీపీలోకి రాబోతున్నారు అంటూ ఒక ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారానికి ప్రధాన కారణం ఇటీవల ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు. వైఎస్ కుటుంబంతో ఉన్నటువంటి సాన్నిహిత్యం గురించి, వైఎస్ రాజశేఖర రెడ్డితో ఉన్నటువంటి సాన్నిహిత్యం గురించి, తనకిష్టమైన ముగ్గురు నాయకుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఒకరని మాట్లాడటం, ఇవన్నీ కూడా jc prabhakar reddy వైఎస్ఆర్సీపీ వైపు చూస్తున్నారా అన్న ప్రచారానికి ప్రధాన కారణమవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం కొనసాగింది జేసీ ఫ్యామిలీ. జేసీ ఫ్యామిలీ రాజకీయ జీవితం మొదలైనప్పటి నుంచి మొన్నటి వరకు, అంటే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగేంత వరకు కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగింది. అప్రతిహతంగా తాడిపత్రిలో గెలిచినటువంటి నేపథ్యం. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు, 2014లో గెలిచారు, 2019లో జగన్మోహన్ రెడ్డి వేవ్లో ఓడిపోయినటువంటి సందర్భం. జేసీ ఫ్యామిలీ చరిత్రలో మొదటిసారిగా ఓడిపోయినటువంటి సందర్భం 2019 ఎన్నికలు. ఆ తర్వాత 2024లో jc prabhakar reddy తనయుడు జేసీ అస్మిత్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యేగా గెలిచారు. తాడిపత్రి ఎమ్మెల్యేగా జేసీ అస్మిత్ రెడ్డి గెలిచిన తర్వాత, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డిలో మార్పు కనిపిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల సాఫ్ట్ కార్నర్ అవలంబిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ పట్ల ఎక్కడో తెలియని అసంతృప్తి ఉంది. అందుకే వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపుతున్నారని ఒక ప్రచారం జోరుగా సాగుతోంది. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నేత పెద్దారెడ్డిని తాడిపత్రి నియోజకవర్గంలోకి రాకుండా అడ్డుకుంటున్నటువంటి సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించకుండా కేవలం కేతిరెడ్డి పెద్దారెడ్డిని టార్గెట్ చేసుకుని jc prabhakar reddy అడ్డుకుంటున్నారు, తాడిపత్రిలోకి రాకుండా నిలువరిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ మీటింగ్ పెట్టుకున్నా నాకు అభ్యంతరం లేదు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు వచ్చినా నాకు ఇబ్బంది లేదు, కేవలం కేతిరెడ్డి పెద్దారెడ్డి ఫ్యామిలీ మాత్రం తాడిపత్రిలోకి రాకూడదు, మీటింగ్లు పెట్టకూడదు, కార్యక్రమాలు నిర్వహించకూడదు అని jc prabhakar reddy హుకుం జారీ చేస్తున్నారు. మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పల్లెత్తు మాట కూడా అనడం లేదు. పైగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబంతో ఉన్నటువంటి సాన్నిహిత్యం గురించి పదే పదే మీడియా ముందు మాట్లాడుతున్నారు. అయితే jc prabhakar reddy వ్యూహాత్మకంగానే తాడిపత్రిలో కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడ్డుకుంటున్నారు, అక్కడ కార్యక్రమాలు చేయనివ్వకుండా ప్రయత్నిస్తున్నారు. తద్వారా తాడిపత్రిలో కేతిరెడ్డి పెద్దారెడ్డిని బలహీనపరచడం ద్వారా వైఎస్ఆర్సీపీకి తానే ప్రత్యామ్నాయం అనే ఒక భావన కలిగించి వైఎస్ఆర్సీపీలోకి రావడానికి వ్యూహం పన్నారు. ఆ వ్యూహంలో భాగంగానే కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడ్డుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరు వచ్చినా ఏమి అనడం లేదు, కేవలం కేతిరెడ్డి పెద్దారెడ్డి ఫ్యామిలీని మాత్రమే అడ్డుకుంటున్నారు అన్నది ఇంకొక వాదన. మరోవైపు జేసీ పవన్ రెడ్డి అంటే జేసీ దివాకర్ రెడ్డి తనయుడు, జేసీ ప్రభాకర్ రెడ్డికి అన్న కొడుకు. జేసీ పవన్ రెడ్డి గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీ టికెట్ ఆశించారు, ఎమ్మెల్యే టికెట్ ఆశించారు. కానీ తెలుగుదేశం పార్టీ జేసీ ఫ్యామిలీకి రెండో టికెట్ ఇవ్వడానికి సిద్ధపడలేదు. అయినప్పటికీ జేసీ ఫ్యామిలీ సర్దుకొని పోయింది. కానీ జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో లభించని ప్రాధాన్యత సందర్భంలో జేసీ ఫ్యామిలీ పునరాలోచనలో పడింది. తెలుగుదేశం పార్టీ కంటే వైఎస్ఆర్సీపీ బెటర్ అని ఒక అభిప్రాయానికి వచ్చింది. అందుకే jc prabhakar reddy వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విషయంలో. అదే సందర్భంలో జేసీ పవన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్నేహితుడు. గతంలో కూడా జేసీ ఫ్యామిలీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించారు. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా ఆ రోజు వైఎస్ఆర్సీపీలోకి జేసీ ఫ్యామిలీ రాలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో జేసీ పవన్ రెడ్డికి స్నేహం కొనసాగుతూనే ఉంది. ఆ స్నేహం నేపథ్యంలో వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడమే బెటర్ అని జేసీ పవన్ రెడ్డి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి సందర్భంలో jc prabhakar reddy కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నారు. ఆ విధంగానే వైఎస్ఆర్సీపీలో వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. అందుకే పెద్దారెడ్డిని వైఎస్ఆర్సీపీ నేతగా కాకుండా తన రాజకీయ ప్రత్యర్థిగా, తన చిరకాల ప్రత్యర్థిగా jc prabhakar reddy అక్కడ ట్రీట్ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీని ఏమీ అనడం లేదు, వైఎస్ఆర్సీపీ నేతలు వచ్చి మీటింగ్ పెట్టుకున్నా ఏమీ అనడం లేదు, కేవలం కేతిరెడ్డి ఫ్యామిలీని మాత్రమే వ్యతిరేకిస్తున్నారు. తద్వారా కేతిరెడ్డి పెద్దారెడ్డిని బలహీనపరిచి వైఎస్ఆర్సీపీలోకి రావాలని ఒక ప్రయత్నం చేస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. అయితే ఈ ప్రచారం ఎంతవరకు వాస్తవం? jc prabhakar reddy ఫ్యామిలీ వైఎస్ఆర్సీపీలోకి వస్తుందా లేదా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతుందా అన్నది కాలమే సమాధానం చెప్పాల్సినటువంటి అంశం. చోటు చేసుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తున్నటువంటి సందర్భం.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.